శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ధనస్సు రాశిలో పుట్టినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మరి వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. Welcome to my channel అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ధనురాశి పురుషుడు మరియు ధనురాశి స్త్రీ స్వభావం గురించి. వారి వ్యక్తిత్వం, ఆలోచన విధానం, కుటుంబ జీవితం, ఆర్థిక వ్యవహారాలు, ప్రేమ వివాహం, అదృష్టం, బలహీనతలు అన్నీ సమగ్రంగా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మీ జీవితంలో ఉన్న ధనుస్సు రాశి వ్యక్తిని అర్థం చేసుకునే కీలక విషయాలు చివర్లో మనం చెప్పుకోబోతున్నాం. ధనస్సు రాశికి అధిపతి గురువు, గురుగ్రహం. అంటే గురువు అంటే జ్ఞానం, ధర్మం, అదృష్టం, మార్గదర్శకం. అందుకే ధనస్సు రాశి వారు సహజంగా ఆశావాదులు, మాట చాతుర్యం కలవారు, అవకాశాలను గుర్తించే తెలివైన వ్యక్తులు. ఇప్పుడు ముందుగా ధనస్సు రాశి పురుషుడు ఎలా ఉంటాడు, వారి స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. ధనస్సు రాశిలో పుట్టినటువంటి పురుషుడు జనాకర్షణ కలిగి ఉంటాడు. ఎక్కడ ఉన్నా వెంటనే స్నేహితులు తయారవుతారు. ఎక్కడ ఉన్నా కానీ వెంటనే స్నేహితులు తయారైపోతుంటారు. అందరితో కలిసిపోయేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి. తన ప్రయోజనానికి మాత్రం ఎప్పుడూ వదులుకోడు. అతను అవకాశవాది, కానీ మూర్ఖుడిలా కాదు. అవకాశవాదే కావచ్చు, కానీ మూర్ఖుడు మాత్రం కాదు. బుద్ధిగా మాటలతో, లౌక్యముతో అవకాశాన్ని తన వైపుకు తిప్పుకుంటూ ఉంటాడు. మాట చాతుర్యం, లౌక్యం ధనుర్రాశి పురుషుడికి అదనంగా ఆయుధం లాంటిది. మాట ఏ పని మొదలుపెట్టినా మధ్యలో అవాంతరాలు వస్తాయి. కానీ బంధుమిత్రుల సహాయముతో, తన మాటల చాతుర్యంతో ఆ పనిని పూర్తి చేసి చూపిస్తాడు. ఇక్కడ ఒక ముఖ్య విషయం, వారి సహాయముతో పని చేసుకున్న వారికి నేరుగా ధనలాభం కలగకుండా జాగ్రత్త పడతాడు. కానీ ప్రియ సంభాషణతో వాళ్లను సంతోషపెడుతూ ఉంటాడు. నేరుగా డబ్బులు తన దగ్గరికి రాకుండా వేరే వారి దగ్గర నుంచి వీరికి వచ్చేటట్టుగా పెట్టుకుంటూ ఉంటాడు ధనలాభం. కానీ సంభాషణతో వాళ్ళను మాత్రం, మాటలతో మాత్రం వాళ్ళని సంతోషపెడుతూ ఉంటాడు. మాట చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. జనాన్ని ఆకట్టుకునే విధంగా మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఇక ఈ రాశి జాతకునికి చాలాసార్లు జయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. కానీ పూర్తిగా అపజయం అనేది అరుదు. అపజయం, ఓడిపోవడం అనేది చాలా తక్కువ. అన్నిట్లలో విజయాలు సాధిస్తూనే ఉంటాడు, కానీ ఓడిపోవడం అనేటువంటిది చాలా తక్కువ. ఎందుకంటే గురుగ్రహ కటాక్షము, అదృష్ట దేవత అనుగ్రహము, సరైన సమయంలో సరైన నిర్ణయము తీసుకోవడం వల్ల ఇవి అతనికి సహజంగా ఉంటూ ఉంటాయి. గురుగ్రహ కటాక్షము, అదృష్ట దేవత అనుగ్రహము, సరైన సమయాలు సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక మానసిక బలము, పని విఫలమైనా లేదా తన తప్పు వల్ల నష్టం వచ్చినా మానసిక ఒత్తిడికి లోను కాడు, ధైర్యంగా నిలబడుతూ ఉంటాడు. తన వల్ల ఏదైనా పొరపాటు జరిగినా, తన వల్ల ఏదైనా తన తప్పు జరిగినా కుంగిపోకుండా, కృషించిపోకుండా ధైర్యంగా నిలబడుతూ ఉంటాడు. మళ్ళీ కొత్త మార్గం వెతుకుతూ ఉంటాడు. ఈ ధనుర్రాశి పురుషుడు గొప్ప లక్షణం కలిగి ఉంటాడు. నమ్మకం, సంబంధాలు, నమ్మిన వారిని ఎప్పుడూ నిరాశపరచడు, వారిని గౌరవిస్తూ ఉంటాడు. శ్రమ, సహాయం, సలహా అందిస్తూ ఉంటాడు. కానీ డబ్బు రూపంలో సహాయం అనేటువంటి చెయ్యడం చాలా తక్కువ. ఏదైనా కానీ సహాయం చేయడం, సలహాలు ఇవ్వడం మట్టుకే, శ్రమ చేయడం. కానీ డబ్బుల విషయంలో మాత్రం సహాయం చేయడం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. వృధా ఖర్చులు అస్సలు ఇష్టపడడు. ప్రతి ఖర్చుకి లాభ నష్టాలు లెక్క వేసుకుంటూ ఉంటాడు. బాల్యం నుంచే తండ్రికి చాలా దగ్గరగా తండ్రిలోని మంచి గుణాలను అనుసరిస్తూ ఉంటాడు. తల్లిదండ్రులపై అపారమైన ప్రేమాభిమానాలు, వారి వృద్ధాప్యంలో ఆదరణ, గౌరవము, మానసిక ధైర్యము ఇవన్నీ అందిస్తూ ఉంటాడు. వారికి వృద్ధాప్యం అనేటువంటి భావనే రానివ్వడు. పెద్దవారికి నేను వృద్ధాప్యంలో ఉన్నాను అనేటువంటి భావన రానియకుండా వారిని చూసుకుంటూ ఉంటాడు. ఇది ధనురాశి పురుషుని స్వభావం. ఇక మరి ధనుర్రాశి స్త్రీ స్వభావం ఎలా ఉంటుంది అంటే, ధనుర్రాశి స్త్రీ మాటలు ఎక్కువ. కొన్నిసార్లు అవి కత్తిలా గుచ్చుకునేలా నిష్ఠూరంగా పెడసరి మాటల్లాగా భయపెడతాయి. ధనుర్రాశి స్త్రీ మాటలు ఎక్కువ. కొన్నిసార్లు ఆ మాటలు కత్తిలాగా గుచ్చుకుంటూ ఉంటాయి. పెడసరి మాటలు బయటపడతాయి. కానీ ఎదుటి వారిని గాయపరచాలనేటువంటి ఉద్దేశం మాత్రం వీరికి ఉండదు. నిజానికి దాచలేని స్వభావం కలిగి ఉంటారు. కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడుతారు. నిజాయితీ, ధైర్యం, ఎదుటివారి లోపాలను మొహమాటం లేకుండా 10 మందిలో చెప్పగల ధైర్యం ఉంది. ఎదుటివారి లోపాలను మొహమాటం లేకుండా 10 మందిలో బయట పెట్టేస్తూ ఉంటారు. లౌక్యం కొంత తక్కువగా ఉండటం వల్ల కొన్ని సందర్భాలలో అపార్థాలు, విమర్శలు వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది.
అంతర్ముఖంగా దుఃఖం, ఆమె మనస్సులో బాధ ఉన్నా బయటకు కనిపించనివ్వదు. నవ్వుతూనే ఉంటుంది, సరదాగా గడుపుతుంది. ఇది ఈమె లోపలి బలాన్ని చూపిస్తూ ఉంది. నడవడిక, సాంప్రదాయం అందరితో చనువుగా ఉండటం వల్ల కొంతమంది ఆమెను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మంచి నడవడిక, సాంప్రదాయ విలువలపై గౌరవము, నమ్మిన వారిని ఎప్పుడూ కించపరచదు. తాను నమ్మిన వారిని జీవితాంతం గౌరవిస్తూ ఉంటుంది. ఇక గృహ విషయానికి వస్తే ఇంటి పనులపై ఆసక్తి ఎక్కువ. ఇంటిని సర్దుబాటు, అలంకరణపై శ్రద్ధ చూపుతూ ఉంది. ఇల్లు పెద్దదైనా సాధారణ మధ్యతరగతి ఇంటిలాగానే ఉంటుంది. వంట విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ అనేటువంటిది ఉండదు. రుచులు ప్రదర్శనం లేదు. ఏ రుచైనా సరే సమయానికి భోజనం ఉంటే సరిపోతుంది. అందుకే మంచి గృహిణి అనే పేరు రావడం కష్టం. ధనస్సు రాశి వారి బలాలు, బలహీనతలు. బలాలు అదృష్టము, మాట చాతుర్యము, ధైర్యము, ఆశావాదము, స్నేహశీలత. మరి బలహీనతలు అవకాశవాద స్వభావము, నిష్ఠూరమైనటువంటి మాటలు, గృహ వ్యవహారాలపై నిర్లక్ష్యము, కొన్నిసార్లు స్వార్థము. ఇది ధనుర్రాశి వారు అదృష్టంతో పాటు తెలివైనటువంటి తెలివిని కలిపి జీవించే వ్యక్తులు. వారిని అర్థం చేసుకుంటే మంచి స్నేహితులు అవుతారు, మంచి కుటుంబ సభ్యులు అవుతారు, జీవితానికి మార్గదర్శులు అవుతారు. మీ జీవితంలో, మీ దగ్గరలో, మీ కుటుంబంలో, మీ జీవితంలో ధనుర్రాశి వ్యక్తి ఉంటే వీరు ఇలాగే ఉన్నారా అనేటువంటి విషయాలను మా కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.